ఓం శాంతి. మన భారతదేశంలో ప్రతి సంవత్సరం పిల్లలు, పెద్దలు అందరూ చాలా ఉత్సాహంతో శ్రీరామనవమి పండుగ జరుపుకుంటారు. ఈ రోజునే శ్రీరాముడు పుట్టాడని, ఈ శ్రీరామనవమి రోజునే శ్రీరాముని యొక్క వివాహం జరిగిందని, శ్రీరాముని పరిపాలనలో ప్రజలందరూ కూడా సుఖశాంతులతో జీవించారని, అటువంటి రామరాజ్యం మరలా రావాలని, ప్రజలందరూ సుఖశాంతులు పొందాలని అందరూ అనుకుంటారు, కోరుకుంటారు కూడా. శ్రీరాముని మీద ప్రేమతో, భక్తితో శ్రీరామనవమి రోజున సీతారాములకు కళ్యాణం చాలా వేడుకగా చేస్తారు. పానకం, వడపప్పు శ్రీరామునికి నైవేద్యం పెట్టి ఆ ప్రసాదాన్ని పంచి పెడతారు. ఈ ఆచారాలన్నిటి యొక్క ఆధ్యాత్మిక రహస్యం చాలా గుహ్యమైనది, రమణీయమైనది. ఆత్మారూపి సీత అందరి యొక్క రాముడు పరమాత్మ శివుడు. రాముడు అనగా మనసును రంజింపచేసేవాడు. ఆత్మారూపి సీతలందరూ పరంపిత పరమపతి శివ పరమాత్మతో కలిసి పరంధామంలో ఉంటారు. ఈ సృష్టి నాటకంలో నటించటానికి ఈ భూమిపైకి వచ్చినప్పుడు కృత త్రేతాయుగాలలో దివ్య గుణాలతో దేవీ దేవతలుగా స్వర్గం సామ్రాజ్యాన్ని అనగా రామరాజ్యాన్ని పాలన చేస్తారు. దీనినే రామరాజ్యము, స్వర్గము, వైకుంఠము అని కూడా అంటారు. సత్యమైన పరమాత్మచే స్థాపించబడింది కాబట్టి దీనిని సత్యయుగము అని కూడా అంటారు. ఆత్మారూపీ సీత తన లక్ష్యమనే ఈశ్వర్య మర్యాద రేఖలో ఆత్మాభిమానిగా ఉన్నప్పుడు సుఖము, శాంతి, పవిత్రతలతో ప్రకాశిస్తూ ఉంటుంది. ద్వాపరయుగం వచ్చేసరికి ఆత్మారూపీ సీత దేహాభిమానానికి వశమై ఆత్మజ్ఞానం మర్చిపోయింది. అందువలనే దుఃఖము, అశాంతికి లోనై తన స్వధర్మం మరచి వికారాలకు బానిసైపోయింది. దీనికి గుర్తుగానే సీత బంగారు లేడి కోసం అంటే దేహ భ్రాంతి రాముణ్ణి పంపిందని, మరీచుడి మాయను గ్రహించలేక రాముని కోసం లక్ష్మణుని వెళ్ళమంటే లక్ష్మణుడు వెళ్తూ లక్ష్మణరేఖను గీచి వెళ్ళాడని, మాయారూపం చూసి మోసపోయి సీత ఆ లక్ష్మణరేఖను దాటిందని, వెంటనే రావణుడు సీతను తీసుకుని వెళ్ళి అశోకవాటిలో ఉంచుతాడని చెబుతారు. నిజానికి ఈ కలియుగ ప్రపంచమంతా ఒక లంక. ఇది రావణ రాజ్యం. ఇప్పుడు ఆత్మారూపీ సీతలందరూ మాయా రావణ యొక్క ఆధీనంలో అనగా పంచ వికారాలకు బంధితులై ఉన్నారు. రావణుడు అంటేనే దుఃఖపెట్టేవాడు అని అర్థం. ఇప్పుడు అందరూ శోకవాటికలో దుఃఖిస్తూ, ఓ పతిత పావన పరమాత్మ, మమ్మల్ని పావనంగా చేసి ఈ దుఃఖ ప్రపంచం నుండి అతీతంగా తీసుకుని వెళ్ళండి అని పరమాత్మ రాముడైన శివ పరమాత్మ కోసం పరితపిస్తూ ఉన్నారు. అందువలన ఈ సంగమయుగంలో ఆత్మారూపీ సీతలందరినీ దేహభ్రాంతి అనే చెర నుండి విడిపించి ఆత్మలందరి కళ్యాణం అనగా లోక కళ్యాణం చేయటం కోసం పతులకు పతి అయిన శివ పరమాత్మ ఈ కలియుగ అంతిమంలో ఈ భూమిపై అవతరించి ఒక పురుష శరీరం ద్వారా మనందరికీ సత్యమైన గీతా జ్ఞానము, సహజ రాజయోగం నేర్పి మాయకు లోబడిన ఆత్మారూపీ సీతలను పవిత్ర స్త్రీలుగా చేస్తున్నారు. త్రేతాయుగంలోని ఆ శ్రీరాముడు సీతను శంకించి అగ్ని ప్రవేశం చేయమనలేదు. ఈ సంగమయుగంలో పరమాత్మ రాముడు శివ పరమాత్మ ఆత్మరూపీ సీతలైన మనల్ని యోగాగ్ని ద్వారా పవిత్రంగా అయ్యారా అని అడుగుతున్నారు. జనక మహారాజు భూమి దున్నుతూ ఉంటే సీత దొరికిందని అంటారు. ఇప్పుడు ఈ బుద్ధి అనే భూమిని జ్ఞానమనే నాగలితో విచారసాగరం మదనం అనగా దున్నుతూ ఉంటే ఆత్మారూపీ సీత బయటపడుతుంది. యోగాగ్ని ద్వారా పవిత్ర స్త్రీగా మారుతుంది. పరమాత్మ రాముని హృదయ సింహాసనంపై కూర్చొని పరమేశ్వరునికి పట్టపురాణిగా అవుతుంది.
ఒక పరమాత్ముని సదా హృదయంలో నిలుపుకొని జ్ఞానయోగాలను ధారణ చేస్తూ మాయా దెబ్బలకు మూర్చిపోయిన ఆత్మారూపి సీతలను జ్ఞానమనే సంజీవనితో మరజీవులుగా చేసి పరమాత్మతో సంబంధం జోడింపు చెయ్యువాడే హనుమంతుడు. ఈ జ్ఞానంలో స్థిరబుద్ధి కలిగినవాడు అంగదుడు. ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చెబుతూ తగాదాలు పెట్టి డిస్సర్వీస్ చేసేటువంటి వారే మందరలాంటివారు. వికారాలు కావాలని కోరుకునేవారు శూర్పణఖలు. పరమాత్మ యజ్ఞంలో విఘ్నాలు వేసేవారు మారీచ సుబాహులు. అజ్ఞాన నిద్ర అనగా ఆత్మజ్ఞానం లేనివారు కుంభకర్ణులు. జ్ఞానం ద్వారా పరివర్తన అయ్యి పరమేశ్వరునికి సహాయం చేసేవారే విభీషణులు. ఈ విధంగా ఇప్పుడు రామాయణం తయారవుతుంది. విశ్వ కళ్యాణకారుడైన పరమశివుడు లోక కళ్యాణం కోసం ఈ భూమిపై అవతరించి చంచల స్వభావంతో కోతులుగా అయిన మన ద్వారా స్వర్గాన్ని స్థాపన చేయించి మనలను దేవీ దేవతలుగా తయారు చేసి ఆది సనాతన దేవీ దేవతా ధర్మ స్థాపన చేసిన దానికి గుర్తుగా మనం ప్రతి సంవత్సరం శ్రీరామనవమి రోజున శ్రీరామునికి కళ్యాణం చేస్తున్నాం. పరమాత్మ రాముడు శివ పరమాత్మ విశ్వ కళ్యాణం చేసిన దాని గుర్తుగా మనం దేవునికి కళ్యాణం చేస్తున్నాం. నవమి అనగా 9. కృతాయుగంలో ఆత్మ 8 జన్మలు పూర్తి చేసుకుని త్రేతాయుగంలో శ్రీరాముడిగా 9వ జన్మ తీసుకుంటుంది. అందుకనే శ్రీరామనవమి అని పేరు వచ్చింది. శివ పరమాత్మ జ్ఞాపకంలో అష్టశక్తులను పొంది అష్టరత్నాలతో అనగా కృతాయుగం మొదటిలోనే జన్మ తీసుకున్న దానికి గుర్తుగా అష్టరత్నాల మాల తయారైంది. అష్టరత్నాలలో శివ పరమాత్మని కలుపుకుంటే 9. దీనికి గుర్తుగానే నవరత్నాల ఉంగరం పెట్టుకుంటారు. ఇలా పెట్టుకోవటంతో గ్రహాలు నుండి రక్షింపబడతామని కూడా భావిస్తూ ఉంటారు. కానీ ఆ నవరత్నాలలో నేను ఒక రత్నంలాగా తయారు కావాలి అనుకోరు.
అలా తయారు కావాలి అంటే పరమాత్ముడు నేర్పించి రాజయోగాన్ని అభ్యసించాలి. మరియు రామరాజ్యం కావాలంటే శ్రీరామునిగా జన్మ తీసుకోవాలి అంటే మన ఆత్మను పవిత్రంగా తయారు చేసుకోవాలి. గీతా జ్ఞానదాత పరమపిత శివ పరమాత్మయే భగవానుడు. కాబట్టి రామేశ్వరంలో శ్రీరాముడు, గోపేశ్వరంలో శ్రీకృష్ణుడు శివ పరమాత్ముని స్మృతి చిహ్నమైన శివలింగానికి పూజ చేసి తరించారని కూడా చెబుతూ ఉంటారు. ఇలాగా శ్రీరామనవమి రోజున రాముడి యొక్క కళ్యాణమే లోక కళ్యాణంగా భావిస్తూ ఈ యొక్క పండుగను అందరూ సంతోషంతో జరుపుకుంటూ ఉంటారు. ఓం శాంతి.